ఆధార్ కార్డులో ఫోటో నీ ముఖం ఒకటేనా? నికాబ్ తీయమని అడుగుతున్నటువంటి మాధవీలత. మాధవీలత మాత్రం బ్రహ్మాండంగా ఎన్నికల కోసం ప్రయత్నం చేసింది. పోలింగ్ కేంద్రాలలోకి అబ్బా కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్టుగానే తిరిగింది మాధవీలత. మాధవీలత మాత్రం మామూలుగా తిరగలే. ఎక్కడో మొత్తానికి నికాబ్ తీయమని అడుగుతున్నటువంటి మాధవీలత నికాబ్ తీయమని అడిగిందట, డౌట్ వచ్చేసి. ఇక పోలింగ్ బూత్లో ముస్లిం మహిళకు హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత ప్రశ్న. ఇక నికాబ్ తొలగింపు, ఓటేయకుండా వెళ్ళినటువంటి మహిళ నికాబ్ తీయమని అడిగిందట. ఆ మహిళ ఓటేయకుండానే వెళ్ళిపోయిందట తీసినందుకు. ఇక నెట్టింట వైరల్గా మారినటువంటి ఆ వీడియో, పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి బిఎల్ఓ. ఇక మలక్పేట ఠాణాలో కేసు. ఇక మంగల్ హాట్లో ఇక మరొకటట. ఇక రియాసత్ నగర్లో రిగ్గింగ్ అని మాధవిలత ఫిర్యాదు. యాడ రిగ్గింగ్ అయింది మాధవిలత? ఎక్కడో రిగ్గింగ్ అయిందని మాధవిలత ఫిర్యాదు చేసినదట. మాధవిలత వ్యవహారం. అయ్యో, పోలింగ్ బూత్లో ముస్లిం మహిళలకు హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవిలత ప్రశ్నలు వేసిందట మొత్తం మీద. ఇక నికాబ్ తొలగింపు, వెనుదిరిగినటువంటి మహిళ, పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి బిఎల్ఓ. ఇక చాదర్ఘాట్, మంగల్ ఘాట్, చార్మినార్ మొత్తానికి ఆ పోలింగ్ బూత్ వద్ద ఓ ముస్లిం మహిళ ఓటు వేయకుండా వెనుదిరగడానికి కారణమయ్యారంటూ ఇక హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్నటువంటి మాధవీలత పైన మొత్తానికి మలక్పేట పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక విధులకు ఆటంకం కలిగించారంటూ మంగల్ ఘాట్ పోలీసులు కూడా ఆమెపై కేసు పెట్టారు. ఇక పోలీసుల కథనం ప్రకారం మలక్పేటలోని ఆస్మాన్ గఢ్ హోలీ ఇక మదర్స్ గ్రామర్ హై స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి పోలింగ్ బూత్ నంబర్ 64ను బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఇక ఆ మాధవిలత సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ ఓటు వేసేందుకు కూర్చున్నటువంటి ముస్లిం మహిళ అయినటువంటి రహమతున్నీసా వద్దకు వెళ్ళారు. ఆమెతోని ఆధార్ కార్డులో ఉన్న ఫోటో నీ ముఖం ఒకటేనా అంటూ మొత్తానికి నిలదీసిందట మాధవిలత. ఆమె నికాబ్ ఇక బుర్కాకు ఉండేటువంటి ముసుగును ఎత్తి చూశారు. ఆమె ముసుగును తీసి చూసిందట మాధవిలత. ఇక ఆధార్లో ఫోటో నీ ముఖం వేరుగా కనిపిస్తున్నాయి, ఆధార్లో ఇక వయసుకు నీ వయసుకు పొంతనే లేదు అంటూ ఇక అసహనం వ్యక్తం చేశారు. దాంతో రహమతున్నీసా ఓటు వేయకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ వీడియో వైరల్ అవడంతో ఇక ఆస్మాన్ ఆస్మాన్ గఢ్లో మొత్తానికి మీడియా మాధవీలతను ప్రశ్నించగా పాస్పోర్టు తీసుకోవడానికి నిఖాబ్ తీస్తారు. ఇక మొత్తానికి పాస్పోర్ట్ తీసుకోవడానికి నిఖాబ్ తీస్తారు. ఆధార్ కార్డు కోసం ఫోటో దిగడానికి నికాబ్ తీస్తారు. అదేవిధంగా ఓటు వేసేటప్పుడు కూడా నికాబ్ తొలగించాలి అని ఇక సమాధానం ఇచ్చారట. మొత్తానికి ఈ ఘటనపైన పోలింగ్ బూత్ ఇక బిఎల్ఓ ఎం అరుణ ఇక మలక్పేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మాధవీలత పైన కేసు నమోదు చేశారు. కాగా ఇక మంగళ్ ఘాట్ పోలీస్ స్టేషన్లో కూడా మాధవీలత పైన కేసు నమోదైంది. ఇక గోషామహల్ ఏసీపీ అయినటువంటి వెంకటరెడ్డి కథనం ప్రకారం బీజేపీ నేత రాకేష్ మరో వ్యక్తి ఇక మంగళ్ ఘాట్లోని ఆర్కేపేట ప్రాంతంలో ఓటరు స్లిప్పులు ఇస్తూ బీజేపీకి ఓటేయాలని కూడా ఓటర్లను కోరినట్టుగా సమాచారం ఉందట. మొత్తానికి సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వారిని స్టేషన్కు తరలించారు. మంగళఘాట్ ఠాణాకు చేరుకున్నటువంటి మాధవీలత, రాకేష్ మరో యువకుడిని బయటకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు మాధవీలతపై కేసు నమోదు చేశారు. కాగా బీబీ బజార్ చౌరస్తా వైపు మాధవీలత వెళ్తున్న సమయంలోనే మజ్లిస్ నాయకుడు అయినటువంటి యాసర్ ఇక అర్ఫాత్ ఆమెకు ఎదురుపడ్డారు. వెంటనే యాసర్ తన కారులోంచి కిందకు దిగారు. దాంతో మజ్లిస్ కార్యకర్తలు మాధవీలత కారును అడ్డుకున్నారు. ఇక బీజేపీ మజ్లిస్ వర్గాలు మొత్తానికి పోటాపోటీగా నినాదాలు చేశాయట. మొత్తానికి బీజేపీ మజ్లిస్ పోటాపోటీగా మొత్తానికి నినాదాలు చేశాయి. ఇక మాధవీలత కూడా కారులోంచి కిందకు దిగడంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక మీర్ చౌక్ పోలీసులు ఇరు వర్గాలను సముదాయించడంతో పరిస్థితి ఇక సద్దుమణిగింది. ఇక రియాసత్ నగర్లోని 40వ నంబర్ పోలింగ్ బూత్లో రిగ్గింగ్ జరుగుతోందంటూ మాధవీలత ఫిర్యాదు చేశారు. దీంతో బూత్ లోపలికి వెళ్ళినటువంటి పోలీసులు అలాంటిదేమీ లేదని కూడా స్పష్టం చేసినటువంటి అంశం. మొత్తానికి ఏదేమైనప్పటికీ మాధవీలత మాత్రం మొత్తానికి సంచలనాన్ని సృష్టించింది నిన్న.